ఓకే, ఆలు బజ్జీ అయితే అయిపోయింది. దీవెన్ బాబు టమాటో కచప్తో తింటాడనమాట. ఇంకా ప్లేట్ అయితే ఇచ్చేస్తున్నాను. దీవెన్, దీవెన్ రెడీ,
ఎల్లో కలర్ ఉంది, వైట్ కలర్ అయిపోయింది.
స్నాక్ రెడీ. ఉన్నానా నీకు ఏం బాకీ ఉన్నా?
1500 ఇవ్వాలి నువ్వు
అవును, మా దీవెన్ బాబు కాడ నేను అప్పు తీసుకున్నా, ఖమ్మంలో ఉన్నప్పుడు తీసుకున్నా, ఇంతవరకు ఇవ్వలే కదా.
ఖమ్మంలో.
దానికి బదులుగా మళ్ళీ మొన్న తీసుకున్న ఒక 50 రూపీస్కి ఇప్పుడు ఆలు బజ్జీ చేసి పెట్టాలంట.
50 రూపీసా అక్క? 50 రూపీస్ అంట.
నువ్వే వేయాలి, నువ్వే వేయాలని చెప్తుంది.
రెండు
ఇప్పుడు అమ్మ చేస్తున్నా.
రెండు 500 నోట్లు తీసుకుంది. ఏంటి
తీసుకున్న దీవెన్, తీసుకున్నా, మళ్ళీ ఇచ్చేస్తాను ఇవి నీకు.
అమ్మ ఎందుకు?
మొత్తం ఎంత? 500 ప్లస్ 500 ఎంత?
ఇప్పుడు పకోడీ చేస్తే ఎంత ఇస్తావు చెప్పు? పకోడీ చేస్తే ఎంత ఇస్తావు చెప్పు?
1000 and 1000.
1000 10 1000
1000.
ఆగు,
500 ప్లస్ 500
1000 1000 కదా. మొత్తం కలిపి ప్లస్ చేస్తే 0 0
1500 నీకు ఇవ్వాలి నేను మొత్తం. చెప్పు, ఇప్పుడు పకోడీ చేస్తే ఎంత ఇస్తావు? పకోడీయా బజ్జీయా?
50 రూపీస్.
కాదు, 2500
50 రూపీస్ ఇస్తాడండి ఇప్పుడు ఆలు బజ్జీ చేస్తే. అందుకే చేయడానికి వెళ్తున్నా.
2500 ఇవ్వాలి అమ్మ నీకు.
శనగపిండి కూడా తీసుకొచ్చా.
తమ్ముడు 2500 ఇవ్వాలి.
ఓకే అండి, ఇప్పుడైతే బజ్జీ చేయమన్నాడు దీవెను, ఆలు బజ్జీ చేస్తున్నా.
హలో
నువ్వెందుకు వచ్చావు? నువ్వు రాసుకోపో వెళ్ళు.
అక్క నాకు తీసుకుంది.
ఏంటది?
ఆహా, నేను ఉతికి వచ్చిన.
శనగపిండి.
అబ్బా కలర్ పోయింది.
ఆలు బజ్జీ దీవెన్ బాబు కంట. ఒక ఆనియన్ కట్ చేసి పకోడీ దీవెనమ్మకి వేస్తాను. ఇద్దరికే కాబట్టి కొంచెం చాలు, నాకు అంత ఎక్కువ ఇష్టం ఉండదు శనగపిండి. దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్. మీద పడిద్ది అన్నావు కదా, మళ్ళీ ఎందుకు చెప్పు?
అక్క స్నానంకి వారిద్ది శనగపిండి.
లైట్గా సాల్ట్.
ఇదేనా
అదే శనగపిండి అంటే.
కారం గురి? కారం ఉత్తిగా అన్నా
అన్నా అనకపోయినా వెయ్యాలి కొంచెం.
కొంచెమే. చాలు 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 చాలు.
చాలా అంత కొంచెం ఎట్లా సరిపోద్ది?
షెడ్
ఈవెన్ సరిపోదు.
అమ్మ
అక్కకు పకోడీ కూడా కదా, పకోడీలో కొంచెం లైట్గా వేస్తా.
చాలు.
ఒకళ్ళు పకోడీ, ఒకళ్ళు కారం తింటారు, ఒకళ్ళు కారం తినరు. ఒకళ్ళకేమో ఆలుగడ్డ బజ్జీ, ఒకళ్ళకేమో ఆనియన్ పకోడీ.
నేనే కారం తినకున్న వాడిని.
తినకుండా వాడిని కాదు, తినని.
నేనే తినని కారం. అదే నేనే తినని అబ్బాయి. నేనే తినని.
కారం తినని వాడిని.
అదే కారం తిన్నది వాడిని.
తెలుగు రావట్లేదా నీకు?
ఇంగ్లీష్ చదువుకుంటున్నాగా తెలుగు మర్చిపోయాను.
అట్లా ఎట్లా మర్చిపోతావు?
నీ తెలుగు నేర్పిస్తాను కదా.
నాకు తెలుగు నేర్పిస్తావా?
అదే ఇంగ్లీష్ నేర్పిస్తాను కదా.
ఫస్ట్ నువ్వు నేర్చుకో దీవెన్, తర్వాత నాకు నేర్పించు.
నాకు వచ్చు.
నేర్పించు Deven.
Who are you?
Who are you?
How are you?
How are you? దాని మీనింగ్ చెప్పు, నాకు తెలియాలిగా నేను ఎవరైనా అడగాలి అంటే. ఆ దీవెన్ ఇప్పుడు నేర్పిస్తున్నా నాకు, మీరు కూడా నేర్చుకోండి.
Who are you అంటే
తమ్ముడు అమ్మని ఫస్ట్ తెలుగులో ఏదో ఒక సెంటెన్స్ చెప్పాను, దాన్ని నువ్వు ఇంగ్లీష్లో ఫామ్ చేయి.
ఏదో ఒక సెంటెన్స్ చెప్పు తెలుగులో.
బాగున్నావా అనాలంటే ఏమనాలి చెప్పు Deven.
Are you fine?
How are you?
అరే
I'm fine అంట.
Are you fine?
వాళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు నాకు నేర్పిస్తాని.
How are you? ఎలా ఉన్నావు? బాగున్నావా?
కాదు, నీకు ఎలా ఉంది అడిగింది అమ్మ.
ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ వేసి ఫస్ట్ ఆలుగడ్డ కట్ చేసి బజ్జీలు వేస్తా, తర్వాత దీవెనమ్మకు పకోడీ. కొంచెం వాటర్ వేసి బాగా మిక్స్ చేశాను. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకొని ఆలు కట్ చేసుకుందాం. అలాగే ఒకటి పెద్ద సైజు ఆనియన్ ఎత్తే దీవెనకు కూడా సరిపోతుంది, అంతే. ఓకే అండి, ఫస్ట్ అయితే ఆనియన్ కట్ చేస్తున్నాను పకోడీ కోసం. నెక్స్ట్ ఆలు కూడా రౌండ్గా ఉన్నది తీసుకుంటే మనకి ఇట్లా స్లైస్లా కట్ చేసినప్పుడు షేప్ మంచిగా వస్తుంది. పకోడీ కాబట్టి సన్నగా కట్ చేశాను పొడవుగా. వీటి తర్వాత వీటి పని. ఇప్పుడు ఆలు రౌండ్గా తీసేసి, మట్టి ఉంది ఎక్కువగా, అందుకనే నేను పొట్టు కూడా తీసేసాను. నార్మల్గా అయితే పొట్టు తీయరు. దీవెన్ సైలెన్స్. స్లైస్లా కట్ చేసుకొని మనం బజ్జీ వేసుకోవడమే. నీట్గా ఉంటే పొట్టు తీయరు, కానీ ఇది కొంచెం మట్టి మట్టిగా అనిపించింది. మళ్ళీ ఇసుక ఏదన్నా ఉంటుందేమో అనేసి డౌట్ తోటి పొట్టు తీసా పైన. ఇట్లా ఒక ఇంచు మందం ఉంటే సరిపోద్ది. మరీ పల్చగా ఉన్న లోపల పిండి అంటే మొత్తం మాడిపోయిద్ది, మందంగా ఉంటే ఉడకదు కాబట్టి ఈ మాత్రం ఉండాలి. ఆయిల్ కూడా పెట్టేసాను, హీట్ అయిపోయింది. ఓకే అండి, ఆయిల్ అయితే హీట్ అయింది. ఫస్ట్ ఒక టేస్ట్ చూద్దాము, తెలుస్తుంది. అయిపోయింది, ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు అన్నీ వన్ బై వన్ ఇట్లా ఆయిల్లో వేసేసుకుందాం. ఇంకా సోడా ఉప్పు ఏం వేయలేదు. పిండి బాగా మిక్స్ చేసుకుంటే విస్కర్ తోటి బాగుంటుంది. పిండి మనం తీసుకున్న పిండి క్వాలిటీని బట్టి కూడా మనం బజ్జీ పకోడీ చేసేది ఉంటుంది అనమాట. కొంచెం బరుసుగా ఉన్నదైతే అంత ఇది అవ్వదు. అంతే, చిన్న కడాయి పెట్టాను. మళ్ళీ డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఎక్కువ రోజులు యూజ్ చేయం కాబట్టి కొద్దిగా ఆయిల్ వేసి, ఏంట్రా సౌండు, పిండిని బాగా మనం కొంచెం వాటర్ వేసి క్రీమ్ లాగా ఉన్నప్పుడే బాగా బీట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొంచెం వాటర్ వేసుకొని మనకి కన్సిస్టెన్సీ ఎలా కావాలో అలా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. అంతే అంతే, ఉల్టా వేసేసుకుందాం. ఇంకా రెండు వైపులా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసుకోవడమే. చాలా సింపుల్ ఆలుగడ్డ బజ్జీ. ఎగ్ ఆలు ఈజీ. మిర్చి కూడా ఈజీనే, కాకపోతే దానికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది. కట్ చేసుకొని దాంట్లో ఏదైనా స్టఫింగ్ పెట్టుకోవాలన్నా అది ఒకటి కొంచెం ప్రాసెస్. పకోడీ కూడా చాలా ఈజీ. చిన్నప్పుడు చుట్టాలు వస్తే పకోడీ చేసేవాళ్ళు ఎక్కువ. ఒక్కసారి ఉల్టా వేసుకుందాం. ఇంకా మంచి వాసన వస్తుంది. అయిపోయిందా రాయడం ఇద్దరిది? ఇక్కడ రావద్దు కిచెన్లోకి, ఆయిల్ ఉంది. ఓకే, ఫ్రై అయిపోయినాయి. మరి ఎక్కువసేపు ఉంచితే మాడిపోతాయి, ఎందుకంటే లో ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి లోపల వరకు ఉడుకుతాయి అన్నమాట ఆలు పిండి కూడాను. బయట తీసిన తర్వాత ఈ హీట్కి ఇంకొంచెం కలర్ వచ్చేస్తాయి. పూరీలాగా పొంగినాయి చూడండి. అంతే, రెడీ ఆలు బజ్జీ. టిష్యూస్ అయిపోయాయి, తీసుకురావాలి. డైరెక్ట్ ఇంకా ప్లేట్లోనే పెట్టేస్తున్నా. మనం బేకింగ్ సోడా ఏం వేయలే కాబట్టి అంత పెద్దగా ఆయిల్ అయితే పీల్చలే చూడండి, చూస్తేనే అర్థమవుతుంది. లేదంటే ఆయిల్ ఆయిలీగా ఉంటాయి మొత్తం. ఓకే అండి, అయిపోయింది ఆలు బజ్జీ. ఇంకా ఆనియన్స్ పకోడీ అయితే చేద్దాం. ఇది కొంచెం క్రష్ చేసి వేసుకుంటే కొంచెం జాయింట్ జాయింట్గా ఉంది కదా కట్ చేసేటప్పుడు, అదే పిండిలో వేసాను. దీవెన కూడా అంత ఎక్కువ కారం ఏం తినదు, అంత ఎక్కువ సరిపోతుంది ఫస్ట్ వేసింది. ఇంకా కరివేపాకు కొంచెం జీలకర్ర వేసుకుంటే సరిపోద్ది. కొంచెం వాము కూడా వేసుకోవచ్చు డైజెషన్ కోసం.
ఏంటమ్మా ఇది? అమ్మ ఏంటిది?
అది ఆ మిషన్.
ఏం మిషన్?
కొంచెం కరివేపాకు, జీలకర్ర వేసుకుందాం.
మిక్స్ చేద్దాం. మామూలుగా పకోడీ అయితే నేను కొంచెం గట్టిగా మిక్స్ చేస్తా, కరకరలాడుతుంది. దీంట్లో ఆల్రెడీ ఫస్ట్ బజ్జీ చేసినాం కాబట్టి కొంచెం లూజ్గానే ఉంటుంది ఇది. ఇంకా మళ్ళీ పిండి వేసామనుకోండి పిండి పిండిగా అయిపోయింది, బాగోదు, టేస్ట్ బాగోదు. మెయిన్గా ఆయిల్ హీట్గా ఉంది. ఇప్పుడు పకోడీ వేసేస్తున్నాను. వెయిట్ చేస్తున్నారు, టైం 5:30 అయింది. హోంవర్క్స్ అయిపోయి కొట్టుకుంటున్నారు. ఇంకా ఇలా ఉంది. ఆయిల్ అయితే బాగా హీట్ అయింది. ఒక్కసారి మిక్స్ చేసి ఉల్టా వేసేద్దాం.
ఉల్టా పుల్టా ఉల్టా పుల్టా.
అయిపోయిందా కొట్టుకోవడం?
ఏంది
కొట్టుకోవడం అయిపోయిందా అక్క? నువ్వు ఇప్పటిదాకా వేసింది ఏంటి?
కొట్టుకోవడం ఏంది? ఫ్రెండ్స్ ఇంకో ఇట్లా కోపం వచ్చినప్పుడు ఇట్లా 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 సాస్ పోస్తాం. అది ఫ్రెండ్స్ అంటే.
ఇక్కడ నీ ప్లేట్లో పెట్టేసి ఇస్తావు. నీకు సాస్ కావాలా?
సాస్ కావాలా?
సైడ్కేనా
కాదు, సాస్ కావాలి.
కావాలా? వద్దా? కొంచెం ఫ్లేమ్ పెంచాను, మరి ఆయిల్లో ఉడికినట్టుగా ఆయిల్ పీల్చేస్తుంది. ఓకే, ఆలు బజ్జీ అయితే అయిపోయింది. దీవెన్ బాబు టమాటో కచప్తో తింటాడనమాట. ఇంకా ప్లేట్ అయితే ఇచ్చేస్తున్నాను. దీవెన్, దీవెన్ రెడీ,
ఎల్లో కలర్ ఉంది, వైట్ కలర్ అయిపోయింది.
Snack ready. మా దీవెన్ బాబు అయితే టేస్ట్ చేస్తున్నాడు, ఎలా ఉందో చెప్పాలి. స్పైసీ ఉందా? వేడిగా ఉందా?
సూపర్ ఉంది.
బాగుందా?
కారం సరిపోయింది, ఉప్పు సరిపోయింది.
ఇంకా తినేసి వెళ్ళు కొట్టుకోకుండా. ఓకే అండి, పకోడీ కూడా ఫ్రై అయిపోయింది. ఇంకా కొంచెం ఉంది, అదొక్కటే ఆయిల్లో వేసేస్తే సరిపోద్ది.
నువ్వు ఆయిల్లో ఎట్లా వేసినావు ఇది?
చేత్తో చేత్తో
చెయ్యి అట్లా అట్లా అవ్వలేగా.
చెయ్య కడుక్కున్నా ఇప్పుడే వాటర్తో, గరిటె ముట్టుకోవాలని. మ్యాజిక్ అది. నీకు ఇష్టం కుకింగ్ దీవెన్?
నీకు ఇష్టమా కుకింగ్?
సూపర్ ఇష్టం.
తినడం కాదు, చెయ్యడం, వండడం.
చెయ్యడమే. ఇగో నేను పెద్ద అయినాక షెఫ్ అయితా.
ఏం చేస్తావు నువ్వు?
ఇట్లా ఇట్లా మంటలు వస్తాయి జుర్రని.
ఇప్పటికి 100 చెప్పినావు దీవెన, ఏమవుతావు అంటే డాన్ సినిమాలో ఏ చూస్తే అది అవుతావు చూడు, ఆయన కార్తికేయ హీరో. నీకు ఏది ఇంట్రెస్టింగ్ ఉంటే అప్పటికి అదే చెప్తావు కదా.
నేను షెఫ్ అయితే అంతే, పెద్ద పెద్ద అయినాక అంతే ఫిక్స్. ఎప్పుడు తాటను.
ఓకే,
ఇగో ఇట్లా మంటలు వస్తాయి.
ఆనియన్ పకోడీ కూడా అయిపోయింది. ఇంకొక వాయి అయితే ఉందన్నమాట. ఇంక ఇది అయిపోతే అయిపోయినట్టు.
నాకు ఇంకోటి కావాలమ్మా, ఆలు బజ్జీ ఒకటి.
ఆల్రెడీ గిన్నెలో వాటర్ వేసాను. ఓకే, అక్క ఇస్తుందిలే నీకు ఆనియన్ ఒకటి.
నాకు తెలియదు,
ఆలు టేస్ట్ చేస్తుందిగా.
నాకొద్దు, నాకొద్దు, ఆలు బజ్జీయే కావాలి ఒకటి.
లేదు ఇంకా ఆలు బజ్జీ చూడండి, వాళ్ళ అక్క తీసుకుందని ఒకటి.
నాకు తెలియదు, నాకు తెలియదు,
మా దీవెన ఇట్లా చేసిండు. ఇప్పుడే చెఫ్ అవుతా అన్నాడు కదా, చెఫ్ అయితే మనం తినొద్దు, వేరే వాళ్ళకి పెట్టాలి.
నాకు తెలియదు.
టేస్ట్ చెయ్యి.
కాలుతుంది,
తమ్ముడు తినేసిండు, నీకు కాలుతుందా?
లోపలికి కాలుతుంది.
టేస్ట్ చేస్తుంది పకోడీ. ఎట్లుంది ఆలు బజ్జీ?
బాగుంది.
బాగుందా? ఓకే, అయిపోయిందండి. ఇంకా thank you so much. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.